I P L two thousand twenty ఫైవ్లో వాంఖడే స్టేడియం వేదికగా లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఓపెనర్ rickelton విధ్వంసం సృష్టించాడు. rickelton ఇన్నింగ్స్ తొలి ఓవర్ నుంచే లక్నో బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఈ దక్షిణాఫ్రికా బ్యాటర్ క్రీజులో ఉన్నంత సేపు బౌండ్రీల వర్షం కురిపించాడు. ఈ క్రమంలో rickelton కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే తన రెండో ఐపీఎల్ హాఫ్ సెంచరీ మార్కును అందుకున్నాడు. ఓవరాల్గా ముప్పై రెండు బంతులు ఎదుర్కొన్న rickelton ఆరు ఫోర్లు, నాలుగు సిక్సులతో యాభై ఎనిమిది పరుగులు చేసి అవుటయ్యాడు. అయితే అద్భుతమైన హాఫ్ సెంచరీతో మెరిసిన rickelton ఓ రికార్డును తన ఖాతాలో వేసుకున్నాడు. ఈ ఏడాది ఐపీఎల్ సీజన్లో ముంబై ఇండియన్స్ తరఫున ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ చేసిన ఆటగాడిగా rickelton రికార్డులకెక్కాడు. ఇంతకుముందు ఈ రికార్డు తిలక్ వర్మ పేరిట ఉండేది. ఈ ఏడాది సీజన్లో ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో తిలక్ వర్మ కేవలం ఇరవై ఆరు బంతుల్లో అర్ధ శతకం సాధించాడు. తాజా మ్యాచ్తో తిలక్ వర్మను rickelton అధిగమించాడు.